హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
హిరణ్యస్తంభ సంభూత ప్రఖ్యాత పరమాత్మనే ప్రహ్లాదార్తి మూసే జ్వాలా నరసింహాయ మంగళం. గరుడాద్రి గుహాగేహే గజకుండా సరస్తటే హిరణ్యకశిపోహంత్రే నరసింహాయ మంగళం. వారిజా వారితాభాయోః వాణీపతి ముఖ్యసురైః మహితాయా మహోదర మాలోలాయస్తు మంగళం. వరాహకుండే మేదిన్యై సౌఖ్యహర్షప్రదాయినే దంతలగ్న హిరణ్యాక్ష దంష్ట్రీ నరసింహాయ మంగళం. కరంజమూలే సంస్థాయ చక్రిణే జ్ఞానదాయినే ప్రభంజనా సునాశీర కరంజాయస్తు మంగళం. భార్గవాక్య తపస్వీస భావనా భావితాత్మనే అక్షయా తీరతీరస్థ భార్గవాయస్తు మంగళం. చతురానన చతుర్భుజ చిత్రభాను స్వరూపిణే వేదాద్రి గహ్వరస్థాయ యోగానందాయ మంగళం. ఆహాహుహ్యాఖ్య గంధర్వ నృత్యగీతాహృతాత్మనే భావహంతృతట ఛత్రవట నరసింహాయ మంగళం. భరద్వాజ మహాయోగి మహాపాతకహారిణే తాపనీయ రహస్యార్థ పావనాయస్తు మంగళం. మాతా నృసింహ పితా నృసింహ భ్రాతా నృసింహ సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ ఇథో నరసింహ పరతో నరసింహోహ యతో యతో యామి తతో నృసింహ బహిర్నరసింహో హృదయే నరసింహో నృసింహ మధ్యం శరణం ప్రపద్యే. శివశక్తి స్వరూపులారా, నరసింహస్వామి యొక్క చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు ఇప్పటికే చెప్పి ఉన్నాం. నరసింహస్వామి అంటేనే పిలిచిన పలికే దేవుడని, ప్రసన్నత కలిగి ఉన్న దేవుడని, సకల భయములను పోగొట్టే దేవుడని భక్తుల యొక్క విశ్వాసము. అతను కూడా అలాగనే ప్రవర్తిస్తూ ఉంటాడు. తన భక్తులను తాను రక్షించుకుంటూ ఉంటాడు. అయితే చాలా మంది కవులు పండితులు తమ ప్రజ్ఞ కొలది నరసింహస్వామికి వర్ణించి ఉన్నారు. దానిలో భాగంగా నవ నరసింహులు, నవ నరసింహస్వాములు వారి యొక్క భావము ఒక మంగళంగా చెప్పి ఉన్నారు. దానిని మీకు అందించేందుకు Ratnasri Hindu Seva Samaj మీ ముందుకు వస్తుంది. ఈ పఠనం చేయడం వలన నరసింహస్వామి యొక్క గొప్పతనం మరియు అతని యొక్క ఆవిర్భావం కూడా మనకు అవగతం అవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి పఠనములు చేయడం వలన హృదయంలో భగవంతుని యొక్క సుస్థిరతకు తోడ్పడుతూ ఉంటాయి. దాని వలన భక్తి సుస్థిరమై ఏ దేవుని యొక్క జపం చేస్తున్నామో ఆ దేవుని యొక్క ప్రగాఢమైన విశ్వాసముతో ఆ దేవత యొక్క అనుగ్రహం కూడా అతివేగంగా పొందేందుకు ఒక మార్గంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వినడం, మనసులో నిలుపుకోవడం చాలా వరకు అవసరం. ఇప్పుడు నవనరసింహుల యొక్క మంగళము లేక నవనరసింహ రూపముల యొక్క రూప ధ్యానము. శ్రీ జ్వాలా నరసింహస్వామి. హిరణ్యస్తంభ సంభూత ప్రఖ్యాత పరమాత్మనే ప్రహ్లాదార్తి మూసే జ్వాలా నరసింహాయ మంగళం. ఉగ్ర స్తంభము నుండి వెలువడి భయంకరముగా హిరణ్యకశిపుని చీల్చి సంహారము చేసినందున ఈ స్వామి జ్వాలా నరసింహస్వామి. ఈ స్వామిని పూజించిన కుజగ్రహ దోషములు తొలగి కుజగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవది ద్వితీయ శ్రీ అహోబిల నరసింహస్వామి. గరుడాద్రి గుహాగేహే గజకుండా సరస్తటే హిరణ్యకశిపోహంత్రే నరసింహాయ మంగళం. హిరణ్యకశిపుని యొక్క సంహార అనంతరం ప్రహ్లాదుని ప్రార్థన మన్నించిన నరసింహుడు ఉగ్ర రూపాన్ని ఉపసంహరించుకొని గరుడాద్రి పర్వతం క్రింద భవనాశిని తీరమందు గల గుహలో స్వయంభుగా వెలసి ప్రహ్లాదునికి దర్శనమిచ్చిన స్వామి. ఈ స్వామిని దర్శించడం వలన గురుగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. తృతీయ శ్రీ మాలోల నరసింహస్వామి. వారిజా వారితాభాయో వాణీపతి ముఖ్యసురైః మహితాయా మహోదర మాలోలాయస్తు మంగళం. మా అంటే లక్ష్మీదేవి, లోల అంటే ప్రియుడు. లక్ష్మీదేవి స్వామివారి గురించి తపస్సు చేసినట్టి ప్రదేశము. స్వామివారు ప్రసన్నాకృతులై ఎడమ తొడపై లక్ష్మీదేవిని వామహస్తంతో ఆలింగనము చేసుకున్నట్లుగా దర్శనమిస్తున్నారు. ఈ స్వరూపమును దర్శించడం, పూజించడం వలన శుక్రగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. చతుర్థ శ్రీ వరాహ నరసింహస్వామి. వరాహ కుండే మేదిన్యై సౌఖ్య హర్ష ప్రదాయినే దంతలగ్న హిరణ్యాక్ష ధన్శ్రీ నరసింహాయ మంగళం. భూదేవిని ఉద్ధరించిన స్వామి గరుడాద్రి వేదాద్రి మధ్య లోయలో భావనాశిని ఒడ్డున నిలవయున్న శ్రీ ధనుష నరసింహస్వామి లేక శ్రీ వరాహ నరసింహస్వామిగా ప్రకటితమై మనకు దర్శనమిస్తున్న ఈ స్వామిని పూజాది అర్చనలు గావించడం వలన రాహుగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. శ్రీ కరంజ నరసింహస్వామి. కరంజమూలే సంస్థాయ చక్రిణే జ్ఞానదాయినే ప్రభంజన గుణాశీర కరంజాయస్తు మంగళం. కరంజ వృక్షం క్రింద పద్మాసనముతో వేంచేసియున్న స్వామిని కరంజ నరసింహస్వామి అని పేరుతో పిలుస్తారు. ఆదిశేషుని వేయి పడగల క్రింద ధ్యాన నిమగ్నుడైన మూర్తిగా దర్శనమిస్తున్న ఈ స్వామి కరంజ నరసింహస్వామిగా మనకు ప్రకటితమై ఉన్నారు. ఈ స్వామిని అర్చించడం వలన చంద్రగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. షష్టమ శ్రీ భార్గవ నరసింహస్వామి. భార్గవాఖ్య తపస్వీస భావనా భావితాత్మనే అక్షయా తీరతీరస్థ భార్గవాయస్తు మంగళం. అక్షయ తీర్థమందు భార్గవుడు అనగా పరశురాముని అనుగ్రహించిన చోటు, పరశురాముని పూజలు అందుకున్న దివ్యధామము. ఈ స్వామిని పూజించిన సూర్యగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. శ్రీ యోగానంద నరసింహస్వామి. చతురానన చతుర్భుజ చిత్రభాను స్వరూపిణే వేదాద్రి గహ్వరస్తాయ యోగానందాయ మంగళం. హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం ప్రహ్లాదుని యోగ అభ్యాసం ఉపదేశించిన స్వామి ఈ స్వామి. అందుకే యోగానంద నరసింహునిగా వెలచి ఉన్నారు. ఇతను యోగ పట్టముతో బాసిల్లు మూర్తిగా దర్శనమిస్తారు. ఈ స్వామిని ఆరాధించిన మాత్రమున శనిగ్రహం యొక్క ప్రతికూలతలు తొలగి అనుకూలత లభిస్తుంది. శ్రీ చత్ర వట నరసింహస్వామి. ఆహాహుహ్యాఖ్య గంధర్వ నృత్య గీతాహృతాత్మనే భావహంతృ తట చత్రవట నరసింహాయ మంగళం. ఛత్ర రూపంలో ఉన్న మర్రి చెట్టు ఛాయలో ఆహా హుహ్వా అను గంధర్వులు అతి వేగముతో గానము చేసి నృత్యము చేయగా సంతసించి వారిని అనుగ్రహించిన స్వామి. ఈ స్వామిని సేవించిన కేతుగ్రహం యొక్క ప్రతికూలతలు తొలగి కేతుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రీ పావన నరసింహస్వామి. భరద్వాజ మహాయోగి మహాపాతకహారిణే తాపనీయ రహస్యార్థ పావనాయస్తు మంగళం. బ్రహ్మహత్య పాప విముక్తికై తపస్సు చేసిన భరద్వాజ మహర్షికి మహాలక్ష్మి సమేతంగా దర్శనమిచ్చి పావనము చేసిన స్వామి. ఈ స్వామిని సేవించడం వలన బుధగ్రహం యొక్క ప్రతికూలత తొలగి అనుగ్రహం కలుగుతుంది. ఈ స్వామి పాములేటి నరసింహస్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. మాతా నృసింహ పితా నృసింహ భ్రాతా నృసింహ సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ ఇథో నరసింహ పరతో నరసింహోహ యతో యతో యామి తతో నృసింహ బహిర్నరసింహో హృదయే నరసింహో నృసింహ మధ్యం శరణం ప్రపద్యే.
ఈ శ్లోకం యొక్క భావము: తల్లి, తండ్రి, సఖులు, భ్రాత, సకల విద్యలు, ధనము మరియు సంపదలు కాగా నాథుడు అనగా మన యొక్క బాధ్యతను తీసుకున్న నాథుడు సకలము నరసింహ స్వరూపమే. ఎక్కడెక్కడ చూసినా నరసింహస్వామి, బయట చూసినా నరసింహస్వామి, ఏమి చూసినా నరసింహస్వామియే కనిపిస్తున్నారు. బయట, లోన, హృదయంలో నరసింహస్వామి నిలవై ఉన్నారు. అందుకోసం అతని యొక్క శరణాలకు వేడుకుంటూ ఉన్నాను. దివ్యాత్మ స్వరూపులారా, నరసింహస్వామి యొక్క అపారమైన మహిమలు తెలుసుకొని నరసింహస్వామిని సదా మననం చేసుకుంటూ సకల భయముల నుండి బయటపడడంతో పాటు ధైర్యవంతమైన, సాహసోపేతమైన సకల గ్రహ దోషములను తొలగించుకొని ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు ఈ స్తోత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. చేయండి, చేసి తగ్గ ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాలలో దాగి ఉన్న ఇమిడీకృతమై ఉన్న విజ్ఞానము మరియు ఆరోగ్య నియమములను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.